దేవుని బిడ్డలారా, నేను సాలెం రాజన్న మరి మల్లెపూల గురించి మాట్లాడిన ప్రసంగం విషయంలో కొన్ని విషయాలు మాట్లాడాలని మరి నేను ఆశిస్తున్నాను. ఆయన మాట్లాడింది ఒక ఉదాహరణగా మాట్లాడాడు. మనము అర్థం చేసుకోవాలంటే, సంపూర్ణంగా మనం అర్థం చేసుకోవాలంటే, మల్లెపూలు మంచోళ్ళు పెట్టుకుంటారు, చెడు పని చేసేటోళ్ళు కూడా పెట్టుకుంటారు, వ్యభిచారం చేసేవారు కూడా పెట్టుకుంటారు, సంసారం చేసేవారు కూడా పెట్టుకుంటారు. కానీ వ్యభిచారం చేసేవారు ఎలా పెట్టుకుంటారంటే, వాళ్ళు కొన్ని జాగల్లా వాళ్ళ ఆడకట్లే ఉంటాయి, వాళ్ళని బజారు మనుషులని అనొచ్చు. కానీ సంసారం చేసిన వాళ్ళని బజారు మనుషులని అనరాదు కదా, అనరాదు, అనరు కూడా. ఎందుకంటే బజారు మనుషులకు సంసారం చేసే మనుషులకు చాలా తేడా ఉంటుంది. కానీ మల్లెపూలు వాళ్ళు పెట్టుకుంటారు, వీళ్ళు పెట్టుకుంటారు. భర్తతో సంసారం చేయడానికి, భర్తను సంతోషపెట్టడానికి మరి సంసారం చేసేవారు కూడా మల్లెపూలు పెట్టుకుంటారు. మల్లెపూలు పెట్టుకున్నంత మాత్రాన అందరూ బజారు మనుషులు ఎందుకు అవుతారు? మనం అర్థం చేసుకోవాలి. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళ బజారు మనుషులని అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు, అది తప్పు. ఎందుకంటే మల్లెపూలు ఒక్క కాడనే వాడతలేరు, దేవుళ్ళ కాడ వాడుతున్నారు, మనుషులు వాడుకుంటున్నారు, వ్యభిచారం చేసేటోళ్ళు వాడుకుంటున్నారు, మరి సచ్చిన శవాలకు కూడా వాడుకుంటున్నారు మల్లెపూలు కానీ, ప్రతి పువ్వు ఏ పువ్వే కానీ. కానీ ప్రతిదానికి అర్థము దీనికే అందరికీ వస్తుంది అని అర్థం చేసుకున్నాడు బాగా తప్పు. అందరికీ ఎందుకు వస్తుంది? బజారు మనుషులకును సంసారం చేసే మనుషులకు చాలా తేడా ఉంటుంది, మనం అర్థం చేసుకోవాలి. బజారు మనుషులకు సంసారం చేసే మనుషులకు తేడా ఉంటుంది. మల్లెపూలు పెట్టుకున్నంత మాత్రాన అందరూ బజారు మనుషులే అని అనరు కదా. ఎందుకంటారు? ఏ ఉద్దేశంతో ఆయన అన్నాడు? బజారు మనుషులు అంటే డైరెక్ట్ వాళ్ళు వ్యభిచారం చేసే వాడకట్లే ఉంటాయి కొన్ని జాగాల్లో. అన్ని బజారు మనుషులు అంటే బజార్లో నిలబడతారు మనుషుల కోసం, మనుషులకు ఇషారం చేస్తారు, చేతి ఊపుతారు, రమ్మంటారు, వాళ్ళను బజారు మనుషులు అంటారు. కానీ మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు మనుషులని మీరు ఊహించుడు, భావించుడు అది తప్పు కదా. అర్థం చేసుకోవాలి మనం. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళంతా బజారు మనుషులు కాదు. మల్లెపూలు పెట్టుకొని వాళ్ళు బజారు మనుషులు ఏం చేస్తారంటే బజార్లో నిలబడతారు మనుషుల కొరకు, కస్టమర్ల కొరకు నిలబడతారు. అది నేను చూశాను, కళ్ళ నిండా చూశాను. నిండా పూలు పెట్టుకుంటారు, అలా రకాల కట్టు బొట్టు అలాగనే ఉంటాయి, చేంజ్ ఉంటాయి, బాగా తేడా ఉంటుంది.
కాబట్టి వాళ్ళు పిలుస్తారు, పోయేటోళ్ళు పోతారు, వచ్చేటోళ్ళు వస్తారు. వాళ్ళను బజారు మనుషులు అంటారు. కానీ లోకమందరినీ కూడా అనరు కదా బజారు మనుషులని. సంసారం చేసేవారిని ఎందుకంటారు? పూలు అందరూ పెట్టుకుంటారు, ప్రతి జాగాలో వాడతారు. కాబట్టి అలాంటి భావము ఆలోచించద్దు. మరి క్రైస్తవులను ఇంకెన్నో రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. మాట్లాడినా కానీ అవన్నీ పట్టించుకోవాలంటే అవి ఎన్నో రుజువులు ఉన్నాయి. కాబట్టి ఈ చిన్న మాటను మనం లోకమందరికీ అత్తుందని మాట్లాడుడు, బదనం చేయాలని ప్రయత్నం చేసుడు మానుకోండి. మీరు అర్థం చేసుకోవాలా. ఈ వాక్యం విని ఈ మాటలను మీరు అర్థం చేసుకోవాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.